Hello everyone, welcome to Karthikeya vlogs RA. అందరూ ఎలా ఉన్నారు? ఇది నేను 7-8 మంత్స్ బ్యాక్ వేసిన Brahmakamalam మొక్క. దీనిని అబ్జర్వ్ చేస్తుండగా, జనరల్ నార్మల్గా చూస్తుండగా నాకు ఒక అద్భుతం కనిపించినది. దాన్ని మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇలా వీడియో చేస్తున్నాను. అన్ని మొక్కలకు ఉన్నట్లే లీవ్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి, కానీ ఒక లీఫ్ వచ్చేసి డిఫరెంట్గా ఫామ్ అయింది. ఇదేనండి, చూస్తుంటే నార్మల్గా కనిపిస్తున్నది, కానీ ఇది త్రిముఖ రుద్రాక్ష టైప్లో త్రిముఖ లీఫ్ అని ఆకని చెప్పవచ్చేమో. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇలా ఎందుకు వచ్చిందో మీలో ఎవరికైనా తెలిస్తే నాకు మెసేజ్ చేయగలరు అనుకుంటున్నాను. ఇదైతే నేను చాలా ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. అందులో ఈ కార్తీక మాసంలో ఇలా కనిపించడం నాకు చాలా అద్భుతం అనిపించింది. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లే ఇలా వచ్చేసి ఈ లీఫ్కి ఆకుగా ఫామ్ అయ్యాయేమో అని అనిపిస్తుంది కూడా. బ్రహ్మకమలం అంటేనే బ్రహ్మకమల బ్రహ్మ ఉంటాడు, సకల దేవతలు ఉంటారు అంటారు. కానీ ఈ లీఫ్ చూశాక నిజమేమో అనిపిస్తుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో ఉన్నదేమో ఈ ఆకు అనిపిస్తుంది నాకు. మీరేమంటారో ఒకసారి నాకు మెసేజ్ చేయగలరు. మెసేజ్ అంటే కామెంట్ పెట్టగలరు. అలానే ఇది ఇట్లా చూడటం నాకు చాలా హ్యాపీగా ఉన్నది. ఇది నేను అనుకోవడము ఏదైనా జెనెటికల్ ప్రాబ్లం ఉండి ఇలా ఈ ఆకు అనేది ఏర్పడిందేమో అనుకుంటున్నాను. ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పగలరు. ఇది నా మొక్కకే జరిగిందా, లేదంటే మీలో ఎవరికైనా మీ ఇంట్లో కూడా ఎవరికైనా ఇలా జరిగి ఉందా అనేది కూడా చెప్తారు అనుకుంటున్నాను. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్, షేర్, కామెంట్ చేయట్లేదు. Please subscribe my channel and comment కూడా చేయగలరు అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీరు మరికొంతమందికి షేర్ చేయగలరు. వీడియో చూసిన అందరికీ thank you. Bye bye, see the next video.